Charla బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు పోట్రు బ్రహ్మానందరెడ్డి మనవడు ఆర్త అద్విక్ రెడ్డి అన్నప్రాసన వేడుకల్లో పాల్గొని వారి మనువని ఆశీర్వదించిన భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. ఈ కార్యక్రమంలో చర్ల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సోయం రాజారావు, ప్రధాన కార్యదర్శి పోలిన లంకరాజు, ఎంపీసీ కోదండరామయ్య, ప్రచార కార్యదర్శి కోటేరు శ్రీనివాసరెడ్డి, రైతు బంధు సమితి మండల కన్వీనర్ కొసరాజు రాజా, చర్ల సర్పంచ్ కాపుల కృష్ణార్జునరావు, అధికార ప్రతినిధి ఇరస వడ్లరాము, బీసీసీఎల్ అధ్యక్షులు దొడ్డి సూరిబాబు, యూత్ అధ్యక్షుడు అనిల్, పార్టీ సీనియర్ నాయకుడు ఎస్డి అజీద్, పోలిన రామచంద్రరావు, చింతా నాగబాబు, గోర్ల రాజబాబు, మాజీ ఎంపీపీ సోయం కృష్ణవేణి, మహిళా నాయకులు కట్ట అమ్మాజీ, కుర సుజాత, వేల్పుల సాగరిక, రుంజ వరలక్ష్మి, తోటమల్ల రవి, కొంబత్తిని రాము, బోళ్ళ వినోద్, తడికల బుల్లబ్బాయ్, కుప్పల నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.